Satyam news కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి రైతులకు సబ్సిడీపై కంది విత్తనాలను అందజేశారు. కౌలు రైతులకు సిఆర్డిఎస్ కార్డులను అందజేశారు. రెండు వందల నలభై కంది విత్తనాల సంచుల్ని పంపిణీ చేశారు. గురువారం దుర్గిలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ భగవంతుడు కూడా రైతాంగాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నానని అన్నారు. పల్నాడు ప్రాంత ప్రజలకు చిరకాల వాంఛ వరికేపూడిసెల ప్రాజెక్ట్ నిర్మాణం, బొగ్గు డ్యాం అభివృద్ధి చేయటానికి మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు ఎన్నికల నేపథ్యంలో హామీ ఇచ్చానన్నారు. రైతుల సంక్షేమం కోసం కృషి చేయడానికి కృషి చేస్తానన్నారు. కౌలు రైతులు సిఆర్డిఎస్ కార్డులను పొందాలని సూచించారు. కరువు కాటకాల వలన పంట నష్టం జరిగితే కౌలు రైతులను ప్రభుత్వం ఆదుకోవడానికి ఇవి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి అన్నారు. ఈ కార్యక్రమంలో M P P Sai Sunitha Shankar, society chairman Katakam Rammohan Rao Naidu, వ్యవసాయ శాఖ ఎండి జగదీశ్వర్ రెడ్డి, ఏఓ అమీర్ రెడ్డి, ఎంపీడీఓ గుప్తా, వివిధ శాఖల మండల స్థాయి అధికారులు, సచివాలయం సిబ్బంది, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కంది విత్తనాల్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని మరి ఈరోజు ప్రారంభిస్తున్నాం. శుభసూచకం, వర్షాలు సకాలంలో పడే పరిస్థితులు ఉన్నాయి. మరి ఆ భగవంతుడు కూడా రైతాంగాన్ని ఆశీర్వదిస్తాడని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మరి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ వారు మర్యాదపూర్వకంగా కలవటానికి వచ్చినప్పుడు పిచ్చాపాటిగా రెండు మాటలు మాట్లాడే సందర్భంలో మన ప్రాంతంలో మరి విత్తనాలు ఏంటి, విషయం ఏంటి అన్నప్పుడు ఇక్కడ కంది పంట గణనీయంగా పెరిగింది అని చెప్పినప్పుడు మరి కావాల్సిన కంది విత్తనాలని ప్రభుత్వం ద్వారా వ్యవసాయ శాఖ ద్వారా రైతాంగానికి అందిస్తే బాగుంటుంది, రిక్వైర్మెంట్ని బట్టి మీరు ఇండెంట్ పెట్టండి అన్నప్పుడు వారు కూడా వేగంగా స్పందించి ఇదంతా ఎన్నో రోజులు కాలేదు, బహుశా ఒక వారం పది రోజుల మధ్యలోనే జరిగింది. మరి విత్తనాలు తెప్పించటం, సీజన్ కూడా వచ్చింది, వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి సకాలంలో అందినందుకు వ్యవసాయ శాఖ వారిని కూడా అభినందిస్తున్నాను. మరి రైతు సమస్యల పట్ల, రైతుల అవసరాల పట్ల గతంలో మరి సబ్సిడీ ధరలు అందించడం, రైతాంగాన్ని ఆదుకోవటం మనం చూసాం. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాలుగా రైతులు కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలంటే ఏడున్నర వేలు రాష్ట్ర సాయం, ఆరు వేల రూపాయలు మరి కేంద్ర సాయంతో పదమూడు వేల రూపాయలు మాత్రమే రైతు బంధు కింద ఇవ్వటం జరిగింది. అన్ని ధరలు పెరిగిపోయినాయి. విత్తనాల దగ్గర నుంచి, మందుల దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి అన్ని ధరలు పెరిగిపోయినాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ కార్యక్రమంలో రైతుల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి ప్రతి ఏటా మరి కౌలుదారి కార్డులు సిసిఆర్సి అని హక్కు పత్రాల్ని పొందాల్సిందిగా రైతాంగాన్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఏదైనా నష్టం సంభవించినప్పుడు రైతులకి ప్రభుత్వం తరపున సాయం అందాలంటే ఆ కౌలుదారి కార్డులను కూడా రైతులందరూ తీసుకోవాలి. కాబట్టి నిర్లక్ష్యం చేసి తీసుకోకపోతే ప్రభుత్వం ద్వారా ఏదన్నా సహాయం అందినప్పుడు మీరు అనర్హులు అవుతారు. కాబట్టి వాళ్ళకి ఇచ్చారు మాకు ఇవ్వలేదనే భావన రాకూడదు. కాబట్టి ముఖ్యంగా ఈ విషయంలో కూడా మీ అందరూ జాగ్రత్తగా తీసుకోవాలి. వ్యవసాయం చేశాను అంటే నేను అరక అరక దున్నకపోవచ్చు, కానీ వ్యవసాయం చేయించాను, పత్తి పండించాను, మిర్చి పండించాను, అరటి తోటలు వేసాను, అన్నీ చేశాను. కాబట్టి నాకు వ్యవసాయం మీద చాలా మక్కువ ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా ఈసారి ముఖ్యంగా పల్నాడు ప్రాంత ప్రజలందరూ కూడా నష్టపోయిన అంశం ఏంటంటే, నాగార్జున సాగర్ ప్రాజెక్టు మనకి దగ్గరలో ఉన్నప్పటికీ కూడా సాగునీరు లేక మనం బోర్ల మీద ఆధారపడి మరి ఈ కరెంటు మోటార్లు, బోర్ డ్రిల్లింగు, అది కూడా నీళ్లు చాలా లోతులో పట్టడం వల్ల వెయ్యి అడుగుల వరకు వెళ్ళటం, దానికోసం ఇరవై ఐదు నుంచి ముప్పై హెచ్పి మోటార్లు వాడటం, అవి మోటార్లు సంవత్సరంలో మూడు సార్లు కాలుతాయో నాలుగు సార్లు కాలుతాయో కూడా తెలియదు. కాలినప్పుడల్లా ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు. మరి బోర్లు కూడా సక్సెస్ రేట్ తక్కువ, ఒక ఐదు బోర్లు వేస్తే ఒకటో రెండో సక్సెస్ అయితే అవుతాయి, లేకపోతే లేదు. ఆ వేసిన బోర్లు కూడా ఎన్నాళ్ళు నీళ్లు వస్తాయో తెలియదు. ఒకరోజు వచ్చి ఒక పూట వచ్చి బోర్లు కూడా మరి డ్రై అయిపోయిన సందర్భాలను కూడా చూశారు. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకి అతీతంగా మరి ఇక్కడికి నీళ్ళు వచ్చినప్పుడు అన్ని పార్టీల వారు, అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారికి కూడా ఉపాధి, అవకాశాలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. తద్వారా తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం చేయాలని చెప్పేసి ఈ ప్రాంతంలో రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకుంది. చివరి మీటింగు చంద్రబాబు నాయుడు గారు మనకి రాలేకపోయినా, ఇలానే వర్షాలు పడటం మూలంగా ఆయన రాలేకపోయినప్పటికీ కూడా ఆయన ఫోన్ ఇన్ ద్వారా మనకి వినిపించారు, వరికపూడిసెల ప్రాజెక్టును పూర్తి చేస్తాము అని. అలాగే లోకేష్ బాబు గారు తన పాదయాత్రలో భాగంగా కారంపూడి వచ్చిన సందర్భంలో కూడా ఇదే హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి చేసుకుంటాం, ఈ పల్నాడు ప్రాంతాలని సస్యశ్యామలం చేసుకుంటాం. మరి ఇది మనకి నిజంగా ఆ రోజు నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టినప్పుడు ఖోస్లా కమిటీ ఒక నివేదిక ఇచ్చింది. ఇక్కడ రిజర్వాయర్ కట్టడం మూలంగా ఇక్కడ వర్షాభావ పరిస్థితులు ఏర్పడతాయి, ఈ ప్రాంత రైతాంగం నష్టపోతుంది, కాబట్టి ముందుగా ముందుగా ఆదుకోవాల్సింది ఈ ప్రాంత రైతాంగాన్ని అని చెప్పేసి ఆనాడే నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణ సమయంలోనే ఖోస్లా కమిటీ తన నివేదికలో పేర్కొనటం జరిగింది. దురదృష్టవశాత్తు అనేక కారణాలతోటి మరి ఈ ఈ రోజు వరకు కార్యరూపం దాల్చలేదు. ఈ రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఫస్ట్ ఫేజ్ అయిపోతుంది, ఒక సంవత్సరం సంవత్సరంలో రెండో ఫేజ్ కూడా మళ్ళీ ఆ తర్వాత వెంటనే ప్రారంభించే విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటారు. అలాగే భవిష్యత్తులో కూడా ఈ ప్రాంత రైతాంగం మేలు జరగటానికి వ్యవసాయక శాఖ వారిని కూడా ఎప్పుడూ అప్రమత్తం చేస్తూ ముందస్తుగా వారికి రైతులకు ఏం కావాలి అనే ఒక ఆలోచన, ఒక కార్యాచరణని రూపొందించుకోవాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తెలియజేస్తూ మరి అన్ని విధాలుగా ఈ రాష్ట్ర రైతాంగానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. గతంలో
తదుపరి ఆర్ఏ రమణయ్య, పోలేపల్లి. తదుపరి పులిబండ్ల పిచ్చయ్య, ధర్మవరం. తదుపరి బలయ్య, ఓపులేషన్ పల్లె.
తీసుకోండి అయ్యా సైడ్ నుంచి, నేను కాదన్నా. రా ఇట్రా తీసుకో.
కొర్రగుట్టి శ్రీనివాసరావు, ఓబులేషన్పల్లి.
నేను అంత హైట్ లేను కాబట్టి నేను వచ్చిన ముందు.
కొత్త రామయ్య, దుర్గి. ఇప్పుడు మన సిసిఆర్సి కార్డు పంట. పొన్నూరి జాన్, కోలగట్ల.